ఏందా ఇది?
ఏందయ్యా
మా బాలయ్య బాబుని మేము చూడాలి. మా బాలయ్య బాబు కోసం ధర్నాలు చేస్తాం.
చూడాలయ్యా, ధర్నా చేస్తామయ్యా,
మా బాలయ్య బాబు కోసం రోడ్లు ఎక్కుతాం.
రోడ్డు ఎక్కుతామయ్యా,
ఫిలిం నగర్కి వచ్చి ధర్నా చేస్తాం.
పిల్లలు వచ్చి ధర్నా చేస్తాం.
ఫిలిం అనా అనా ఇట్లా వెళ్ళి పాటలు పెట్టకూరే అమ్మా.
అయ్యా మేము లైవ్ పెట్టుకున్నాం నాయనా.
మా ఛానళ్ళ మీద మా ఛానళ్ళ మీద కసి కట్టిండ్రు. మా ఇంత దారుణాలు ఇవి.
అయ్యా
మా బాలయ్య బాబుని దయచేసి మాకు అప్పగించయ్యా బోయపాటి గారు.
దయచేసి అప్పగించండి అయ్యా, అఖండ సినిమా విడుదల చేయండి అయ్యా, చూడాలయ్యా నేను.
బోయపాటి గారు ఎక్కడున్నారయ్యా?
అయ్యా బాహుబలి డైరెక్టర్ గారు సీన్ గారు ఎక్కడున్నారయ్యా?
మా మా దేవుణ్ణి మాకు చూడనీయండి అయ్యా.
ఏం చేస్తావయ్యా?
అఖండ తాండవం గిలిగిచ్చిక ఎలాడుతుంది అయ్యా.
అయ్యా
ఈయన గంట చూడురయ్యా,
ఏం చేయనయ్యా, మరి ఏం చేయను
పాల డబ్బా చూడండి
ఈయన పాల కంప చూడుర్రు అయ్యా. మధ్యలో పాయింట్ పోయింది చూసి
అయ్యా.
అయ్యా.
అయ్యా. మా బాలయ్య బాబుని నాకు ఇవ్వండి. అసలు ఎప్పుడు చూపిస్తారు మా బాలయ్య బాబు?
అయ్యా అసలు మా బాలబాబు ఎప్పుడు చూపిస్తారయ్యా?
అన్నా కెమెరాలో కరెక్ట్ కనబడుతున్నా లేదా చూడు.
అయ్యా మా బాలబాబు ఎప్పుడు చూపిస్తారయ్యా?
ఓకే,
దయచేసి అఖండ రేపల్లా రేపు విడుదల చేయండి అయ్యా.
ఆ
అయ్యా ఐదు రేపు మాత్రం విడుదల.
ఇక్కడ నేను మాట్లాడతాను, ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం దా. నువ్వు ఇంగ్లీష్ అను, నేను తెలుగులో చెప్తా.
ఇద్దరు కనబడాలా మీరు ఎన్ని నెల?
ఇద్దరం
ఇంగ్లీష్
ఓకే.
పాల మంచి పాల
ఆ తెలుగులో నువ్వు ఇంగ్లీష్ అను, నేను తెలుగులో చెప్తా.
మేకపాల మనిషి పాల గేదె
అఖండ అఖండ భాష అను.
అందరు పాల.
अखंड काम करता हूँ स्वाहा, इसको लगा
అఖండ అఖండ మూవీ జల్దీ రావాలి.
इसको हम काम करता है, हम काम करता है,
అఖ జల్దీ కానీ పంపించకుంటే బోయపాటి వేసేస్తాం.
हम काम करता है, काम करता है, मेरा कम कम
ఐమాక్స్ లో ఇట్లా రిలీజ్ చేయకుంటే కూల్ చేస్తాం.
हम काम करता है, अखंड बोलते हैं काम करता है, यो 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 विश्वास
బాల బాలకృష్ణ గారు గనక ఈ సినిమా రిలీజ్ చేయకుంటే వాళ్ళ ఇంటికాడ ధర్నా కూకుంటాం.
हम काम करता है, मेरे बोलता है तरना काम करता है, मेरे काम करता है,
ఈ సినిమా నిర్మాతకు పైసలు లేకుంటే నన్ను అడగమని నేను ఇస్తా.
इसको बोलते काम करते यो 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 हम काम करते हैं ना,
డైలీ నేను బయట పోయి కిలకలు ఇట్లా ఊపిందంటే పది ఇరవై వస్తాయి, అవి ఇస్తా.
इसको बोलते मेरे हम काम करते, मेरे मेरे मेरे, मेरे काम करता है, मेरे छोटा बच्चा काम करता है।
హలో గింతాను గింతాను
ఆ, తెలుగు ట్రాన్స్లేషన్ చేయలేదు.
और तो हाँ
గింత గింత అఖండ అనే సినిమా కోసం నేను అహర్నిశలు కష్టపడుతున్నా అంటుండు.
या सो मैं हाँ यो यो मैं सो हाँ
అంటే మీరు మీరు కానీ రిలీజ్ చేయకుంటే ఆ స్టూడియో మీద పడి ధర్నా కూకుటా. నువ్వు ఏది ఉంటే కనబడతావు.
मेरा काम करते हो यो यो मेरा हो मेरा इंडिया है वो काम करता है, अखंड है अखंड है
ఆ మీ మీరు కనుక అఖండ తాండవం రిలీజ్ చేయకపోతే మీ మీద కూర్చొని మరీ నేను తాండవం ఆడతా.
इंडिया हाँ काम करता है, यो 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 बोलो हम काम करता है, मैं
అంటే ట్రాన్స్లేట్ చేస్తున్నావు అవునా?
ఆ, ఆయన భాషని ట్రాన్స్లేట్ చేస్తున్నాడు.
అవును, మీరు గిట్లా ఈ సినిమా రిలీజ్ చేసలేరు అనుకో బోయపాటి సార్, మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుండా మూతకాన్నే ఇటుకే పెట్టెలతో గోడ కడతా.
मेरे काम करता नहीं ना लसरत है, मेरा रसरत है बोलता है, अखंड तुम तुम काम करता है,
ఇగో సార్, మీరు కానీ రిలీజ్ చేయకపోతే మీ కార్ల తొండలు ఇడుస్తా.
मैं काम करता बोल रहे कैसे मार बोलता है, मेरा काम करता, सिनेमा रिलीज काम करता है, मेरा बोलो है।
సార్ చంద్రబాబు సార్ దయచేసి దండం చేస్తాం సార్, ఈ సినిమా రిలీజ్ చేయరు.
इसको बोलते हैं हम काम करता बीस बीस, इसको बोलता बीस बीस, इसका अखंडा।
నాకు తెలుసు జగన్ సారు బాలయ్య బాబుకు ఫ్యాన్ అయినందుకు మీరు రిలీజ్ చేయట్లేదు.
ये हम काम करता बोलता है, काम करता है अखंडा बोलते।
ఏ బాబు పాడుతోడానంట నువ్వు పొద్దున్న మేడం గారు
కానీ ఈ ట్రాన్స్లేషన్ ఎక్కడ చూడలేదు నేను.
నువ్వేమిటంటే నువ్వేమిటంటే ఇంకోటి అవతాల యువతాల ఆడేడా చెప్పకని అంటున్నావు.
పిలుస్తున్నారు వాళ్ళు. మేడం పొద్దున్న పిలిచారు నిన్ను ఆల్రెడీ. పొద్దున్న ఆరింటికి అంట, ఆరింటికి ఆరున్నర గంటల కల్లా నువ్వు
కానీ
ये हम काम करता अखंडा बोलता है, अखंडा काम करता बोलता है, अखंडा रिलीज काम करता,
రావాలని. ఏ
బాలయ్య
मेरा काम करता है।
ఏ చంటి రమ్మంటున్నారు మేడం గారు.
బాబు సినిమా వచ్చిందంటే తాండవమే మామూలుగా ఉండదు, రికార్డులు బద్దలు కొడతారు. ఆ
तांडव काम करता है, तांडव तुम तुम का हम काम करता है,
ఎలా చూడు, నాగా చూడు, మేడం గారు రమ్మంటున్నారు.
ఇగో ఇప్పుడు ఏమిటంటే ఇక్కడ జరిగేది ఏదైనా సరే ఓన్లీ నవ్వించడానికి అంటుడు.
మేడం గారు రమ్మంటున్నారు, రావా? ఆ?
చెప్పురా
हम काम करते हैं बोलते नहीं अखंडा तुम काम करता है, मेरे काम
అవన్నీ దెంగదలే కానీ.
ఇప్పుడు ఏ మూట్లో
करता है, मेरा बोल है।
హలో హలో, కొంతసేపు లైవ్ ఉంది జెర్సీ బాబు.
పెట్టిరబ్బా, ఈ ఛానల్ పోతాయి.
బూతులు.